సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. వైసీపీ చేజిక్కించుకున్న కుప్పం మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు తమ్ముళ్లు వ్యూహరచన చేస్తున్నారు. తాజా పరిణామాలు ఎటు దారి తీస్తున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొంది. దీంతో కాబోయే కుప్పం చైర్మన్ ఎవరనేది హాట్ టాపిక్ గా మారింది. నిన్న మొన్నటి వరకు వైసీపీ జపం చేసిన వారంతా ఒక్కొక్కరిగా చేజారిపోతున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు చైర్మన్ గా ఉన్న డాక్టర్ సుధీర్ తన చైర్మన్ పదవితో పాటు ఏకంగా వార్డ్ కౌన్సిలర్ పదవి కూడా రాజీనామా చేయడం, ఆ వెంటనే రాజీనామాను ఆమోదించడం రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీకి చెందిన ఆరు మంది కౌన్సిలర్లు టీడీపీ గూటికి చేరుకుని పచ్చకండువా కప్పుకున్నారు. అప్పటి వరకు టీడీపీకి ఉన్న ఆరు మంది కౌన్సిలర్లకు మరో ఆరు మంది వచ్చి చేరడంతో కుప్పం మున్సిపాలిటీలో టీడీపీ బలం పన్నెండుకు చేరింది. మొత్తం ఇరవై ఐదు మంది ఉన్న కౌన్సిలర్లు ఉండగా ఇప్పుడు టీడీపీకి పన్నెండు మంది సభ్యులు ఉండగా వైసీపీకి పదమూడు మంది కౌన్సిలర్ల బలం ఉంది. వైసీపీకి షాక్ ఇస్తూ డాక్టర్ సుధీర్ తన చైర్మన్, కౌన్సిలర్ పదవిని వదిలేసి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలోకి చేరడం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. కుప్పం మున్సిపాలిటీలో చాలా స్పీడ్ గా మారిపోతున్న సమీకరణాలు హాట్ టాపిక్ గా మారాయి. మున్సిపల్ చైర్మన్ తన చైర్మన్ పదవితో పాటు కౌన్సిలర్ పదవికి సుధీర్ రాజీనామా చేయడంతో పాటు ఆమోదం కూడా చేయడంతో ఆ వార్డు ఖాళీ అయింది. దీంతో ఆశావహుల హడావిడి పెరిగిపోయింది. పలువురు కౌన్సిలర్లు నాయకులను ప్రసన్నం చేసుకోవడంలో తలమునకలు కావడంతో ఏం జరుగుతుందని హాట్ టాపిక్ గా మారింది. మున్సిపల్ చైర్మన్ పీఠంపై కన్నేసిన ఆశావహులు తాము రేసులో ఉన్నామని నిరూపించుకునేందుకు నానా తంట పడుతున్నారు. ముఖ్యంగా దామోదరం, సురేష్, సోమశేఖర్ తమ పరిధిలో చైర్మన్ పీఠం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు టాక్ జరుగుతోంది. వీరితో పాటు కుప్పం క్లస్టర్ ఇన్ఛార్జ్ కమతమూరు మాజీ సర్పంచ్ విజి ప్రతాప్ కుమార్ పేరు ముఖ్యంగా వినిపిస్తోంది. డాక్టర్ సుధీర్ రాజీనామాతో ఖాళీ అయిన పదహారు వార్డు నుంచి పోటీలో నిలబెట్టి ఆయనకే మున్సిపల్ చైర్మన్ పీఠం కట్టపెడతారని వాదన బలంగా వినిపిస్తుంది. మున్సిపల్ చైర్మన్ రేసులో ఉన్న ఆశావాహుల్లో ప్రతాప్ పేరు బలంగా వినిపిస్తున్నట్లుగా టాక్ జరుగుతోంది. ఎందుకంటే పార్టీ కోసం శక్తి వంచన లేకుండా పనిచేసిన వ్యక్తిగా, మంచి మనిషిగా పేరు ఉండడం, ఆయన అభ్యర్థిత్వం పట్ల అధిష్టానం కూడా సానుకూలంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అనిమిగానిపల్లి మాజీ సర్పంచ్ త్రిలోక్ భార్య భాగ్యలక్ష్మి పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. గతంలో మున్సిపల్ ఎన్నికల సమయంలో వైసీపీ చైర్మన్ డాక్టర్ సుధీర్ మీద పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి అన్న సానుభూతి ఉంది.
ఎన్నికల ముందు చంద్రబాబును అరెస్టు చేసిన సమయంలో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని లారీ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో త్రిలోక్ భార్య భాగ్యలక్ష్మి యాక్టివ్ అయింది. తరచూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. దీంతో త్రిలోక్ భార్య భాగ్యలక్ష్మి కూడా మున్సిపల్ చైర్మన్ రేస్లో ఉన్నట్లుగా టాక్ నడుస్తుంది. తన భర్త పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడని అధిష్టానం గుర్తించి తనకు న్యాయం చేస్తుందని భాగ్యలక్ష్మి గంపెడు ఆశలు పెట్టుకుంది. కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎంపిక లోకల్ సెలెక్షన్ కాదు. కుప్పంలో చంద్రబాబును రాజకీయంగా దెబ్బతీయాలన్న వైసీపీకి గుణపాఠం చెప్పబోయే కీలకమైన రాజకీయ అడుగుల్లో ప్రముఖమైనదిగా నిలుస్తుంది. ఎందుకంటే కుప్పంలో టీడీపీకి చెక్ పెట్టడం కోసం గతంలో వైసీపీ ఎన్నో అరాచకాలకు పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. సామ, దాన, భేద, దండోపాయాలతో పాటు ఎవరు ఊహించని కొత్త కొత్త ఎత్తుగడలతో కురుక్షేత్రాన్ని మరిపించింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రాతినిధ్యం వహిస్తున్న చోటు కావడంతో ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్. మూడు రాష్ట్రాలకు సరిగ్గా మధ్యలో కుప్పం ఉంటుంది. కుప్పానికి ఒకవైపు కర్ణాటక, మరోవైపు తమిళనాడు, మిగిలిన ప్రాంతం ఆంధ్రలో ఉంటుంది. దీంతో ఇక్కడ తమిళ, కన్నడ ప్రజలు కూడా ఉంటారు. కుప్పం నియోజకవర్గంలో మున్సిపాలిటీ లేదు. కుప్పం మేజర్ గ్రామ పంచాయతీగా ఉంటూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మొదటిసారి కుప్పాన్ని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ మార్చారు. కుప్పం పంచాయతీతో పాటు చుట్టుపక్కల ఏడు గ్రామాలను కలిపి దీన్ని ఏర్పాటు చేశారు. మొత్తం ఇరవై ఐదు వార్డుల్లో యాభై రెండు వేల జనాభా ఉండగా వారిలో ముప్పై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారు. మున్సిపాలిటీ అయ్యాక మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేనున ఎన్నికలు జరిగాయి. అంతకుముందు కుప్పం మేజర్ పంచాయతీగా ఉన్నప్పుడు రెండు వేల పదమూడులో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. కుప్పం పంచాయతీలో తెలుగుదేశం ప్రెసిడెంట్ పదవి గెలుచుకోగా పదహారు వార్డులు కూడా గెలుచుకుంది. వైఎస్ఆర్సీపీ నాలుగు వార్డులు గెలుచుకుంది. ఇక మిగిలిన ఏడు పంచాయతీల్లో కూడా తెలుగుదేశం ప్రెసిడెంట్ పదవులను గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించిన వైసీపీ తర్వాత కుప్పంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చక్రం తిప్పింది. పంచాయతీ ఎన్నికల్లో తొంభై శాతానికి పైగా ప్రెసిడెంట్ పదవులను సొంతం చేసుకుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను తెలుగుదేశం బహిష్కరించినా పట్టించుకోలేదు. తీవ్ర వ్యతిరేకతను ఎదురొడ్డిన కొందరు టీడీపీ నేతలు ధైర్యంగా పోటీ చేశారు. అంతే ధైర్యంగా కొందరు ఓట్లు వేశారు. మొత్తానికి ఆ ఎన్నికలను వైసీపీ స్వీప్ చేసి మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకోవాలని పట్టుదలతో జిల్లా పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించింది. దీంతో చిత్తూరు జిల్లా రాజకీయాల్లో ఎదురులేని నేతగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టి తన కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఎన్నికలను ఆయన శ్రద్ధగా చూపించారు. కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కూడా అక్కడే మకాం వేసి కుప్పం మున్సిపాలిటీపై వైసీపీ జెండా ఎగరవేశారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో సీన్ రివర్స్ కావడంతో ఐదేళ్లు తిరుగులేని నియంతలా వ్యవహరించిన నేతలంతా సైలెంట్ అయిపోయారు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి సరే సరే. చిత్తూరు జిల్లాలో చంద్రబాబు పట్టు లేకుండా చేద్దామని అన్ని ప్రయత్నాలు చేసి చివరకు చావు తప్పి కన్ను లోటుపోయింది. బొక్కబొర్ల పడిన పరిస్థితుల్లోనూ కుప్పం మున్సిపల్ చైర్మన్ గిరిని చేజారనివ్వకుండా సకల యత్నాలను తెరవెనక ఉండి జరిపించినట్లు టాక్. సార్వత్రిక ఎన్నికల్లో సునామీ సృష్టించిన తెలుగుదేశం కూటమి కుప్పం మున్సిపాలిటీ చైర్మన్ గిరిని ఎన్నుకోవడం మంచినీళ్లు తాగినంత ఈజీగానే కనిపిస్తుంది. ఎటొచ్చి అవకాశాలు ఎక్కువగా ఉండడం, ఎవరికి ఇవ్వాలన్నా సామాజిక సమీకరణాలతో పోటాపోటీ వాతావరణం కనిపిస్తుండడం కత్తి మీద సాములా మారింది. కుప్పం మున్సిపాలిటీలోని మొత్తం సభ్యులు అందరి జాతకాలు, బల బలాలు, బలహీనతలన్నీ ఇప్పటికే సేకరించింది హైకమాండ్. అభ్యర్థి ఎంపికపై ఆచితూచి వ్యవహరిస్తుంది టీడీపీ. పార్టీలో ఫ్రెండ్లీ పోటీని ఎంకరేజ్ చేస్తున్నట్లు టాక్ నడుస్తుంది. ఈ క్రమంలో మున్సిపల్ చైర్మన్ పీఠం ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. నేడో రేపో క్లారిటీ ఇవ్వనున్నట్లు సంకేతాలు వస్తూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా అందరి కళ్లు కుప్పం మున్సిపాలిటీపై కేంద్రీకృతమయ్యాయి.